Modi meeting మీద కేటీఆర్ ప్రెస్ మీట్ అంతా కూడా కాంగ్రెస్ మీద ఉన్న అక్కసును వెళ్ళబుచ్చుకోవడానికే ఉపయోగపడ్డది తప్పితే మరొకటి కాదు. ఇదొక్కటి చాలు, ఈ ప్రెస్ మీట్ ఒక్కటి చాలు బీజేపీ ఇలా బీఆర్ఎస్ ఒకటే అంటానికి. రాహుల్ గాంధీ ఏ హోదాలో ఇలా ప్రకటించిండు అని అంటే, రాహుల్ గాంధీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ యొక్క యువ నాయకుడు, భావి భారత ప్రధానమంత్రి. గుర్తుపెట్టుకో కేటీఆర్. ఒరే అయ్యా, నీకు కూడా సిగ్గు అనిపిస్తలేదేమ్రా నాయన నువ్వు మాట్లాడుతుంటే? నీ మాటలలో ఏమన్నా స్టాంటిటీ ఉందా? రెండు లక్షల రుణమాఫీ అని చెప్తే మీరు లక్ష ఇస్తా అంటే నమ్మి ఓటు మోసపోయిండ్రు కదా. మీరు ఇరవై ఐదు వేలు కూడా ఇయ్యలేదు అందుకే కదా ఇలా కాంగ్రెస్ పార్టీ వైపు రైతులు వస్తున్నారు. ఇలా మీరు మాట్లాడే తీరు ఆయన ఏ హోదాల, ఆయన ముత్తాత అని ఆ స్థాయి కాదురా బాబు కేటీఆర్ నీది. ఏదో మెయ్య ముఖ్యమంత్రి రావబట్టి నువ్వు మంత్రి అయినవు గంతే, లేకపోతే నీలాంటి వాడు కనీసం వార్డు మెంబర్ కూడా కాడు. అది చూసుకో ఫస్ట్. ఈ పనికిరాని చెత్త మాటలన్నీ బంద్ చేసి రాహుల్ గాంధీ గాంధీ కుటుంబం మీద మాట్లాడే స్థాయి కాదు నీది. నువ్వు ఇంకా ఎన్ని పిల్లిరి గంతలు వేసినా, ఎన్ని పిచ్చేషాలు వేసినా నీ బతుకు అంతే. ఇంతవరకు ఆ మోడీ యొక్క ఏమంటాము మోకరిల్లడం తప్పితే మెయ్యకు నీకు చేతనయ్యేది ఏం లేదు. మీ పొలిటికల్ డ్రామా అంతా కూడా మాకు తెలుసు. ఇవన్నీ కథలన్నీ మానే. మోడీ మీటింగ్కి మీరు పాల్గొనకపోతే ఏంది? మీరు బీఆర్ఎస్ బీజేపీ వేరని చెప్పే ప్రయత్నం ఇది. నువ్వే కదా ఢిల్లీకి పోయి పొంకనాలు కొట్టి అంత పొత్తులన్నీ చేసుకుని వచ్చింది మెయ్య పోయినాక. ఇవన్నీ నాటకాలు తెలంగాణ ప్రజల ముందు ఆడుతున్నారు. ఇవన్నీ ఎవరికి చెప్తారు ఈ కహానీలు అన్నీ కూడా? కిషన్ రెడ్డి వచ్చిందంటేనే కేసీఆర్కి సంతోషం. ఇప్పుడు కలిసి మీకు ఎమ్మెల్యేలు వాళ్ళకి ఎంపీలను పంచుకున్నారట. కానీ మీకు కర్రు కాల్చి వాళ్ళతో పెట్టే రోజు ఉంటది. రాహుల్ గాంధీని లేకపోతే కాంగ్రెస్ పార్టీని ఇలా మీరు అడిగే స్థాయి వచ్చింది మీకు, గుర్తుపెట్టుకో. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇవ్వకపోతే మా హనుమంత్ అన్నట్టు హనుమంత్ అన్న అన్నట్టు బిచ్చమెత్తుకునే బతుకులే మీ. ఇప్పటికి కూడా అదే కదా దోచుకుంటున్నది, అదే కదా బిచ్చానికి బదులు దోచుకుంటున్నారు గింతే. కాబట్టి తెలంగాణ ప్రజల భిక్షతో బతుకుతున్న మీరు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తెలంగాణను నాశనం చేసుకుంటూ వనరులు దోపిడీ చేసుకుంటూ అలా మోడీ మీరు కలిసి ఆడుతున్న నాటకం, మోడీ మీరు కలిసి దోచుకుంటున్న దోపిడీ అందరికి కూడా తెలుసు. ఇవన్నీ కూడా కథలన్నీ కూడా ఎవరికో కహానీలన్నీ చెప్పు, కానీ కొంచెం పొంకనాలు మానేసి మీ రాజకీయాలు చేసుకోరు ఇవన్నీ ఎస్టాబ్లిష్ తర్వాత. కాబట్టి కొంచెం గాంధీ ఫ్యామిలీ గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకో మిస్టర్ కేటీఆర్, గుర్తుపెట్టుకో. నీ స్థాయి కాదు.
గాంధీ కుటుంబం మీద మాట్లాడేది నీ అయ్య స్థాయి కాదు. కాళ్ళు మొక్కొచ్చింది గుర్తుపెట్టుకోండి. సోనియా గాంధీ కాళ్ళు మొక్కొచ్చింది గుర్తుపెట్టుకోండి. సోనియా గాంధీ ఇంటికి వెళ్లి కాళ్ళు మొక్కినాడు ఎవరో రాహుల్ గాంధీ, అర్థం కాలే. ఈ దేశంలో నీ మోడీ, నీ మోడీ, నీ బాస్ మోడీ ఇవాళ భయపడి, భారత్ జోడో యాత్రకు భయపడి అక్రమంగా ఎంపీగా డిస్క్వాలిఫై చేసింది తెలియదా? తలకాయ పనిచేస్తలేదా? ఏమైనా ఓన్లీ ఇక్కడిక్కడ బాయిల కప్ప లెక్క తిరుగుడేనా మీ రాజకీయాలన్నీ కూడా? ఏ విధంగా ప్రజాస్వామ్య వ్యవస్థలను కూల్చుతుండ్రో నువ్వే చెప్తున్నావు కదా, వేట కుక్కలు వేట కుక్కలని. గంతవరకు పర్మిషన్ తెచ్చుకున్నావా ఇక సిబిఐని ఈడీని తిడటానికి? మీ బతుకులన్నీ కూడా ఇవాళ తెలంగాణ ఆత్మగౌరవాన్ని అక్కడ తాకట్టు పెట్టడానికి పనికొచ్చిన పరిస్థితి. ఇలా ప్రతి ఒక్కడు ఇలా కాంగ్రెస్ పార్టీ మీద విరుచుకుపడుతున్నారంటేనే కాంగ్రెస్ పార్టీ అలా అధికారంలోకి వస్తుందనే విషయం గుర్తుపెట్టుకో. ఇలా మీ అయ్యా నువ్వు కలిసి మోడీతో కలిసి చేసుకున్న ఒప్పందం ఏందో ప్రజలందరికీ కూడా రేపు వివరిస్తాం. రేవంత్ రెడ్డి చెప్పింది కూడా ఇంటరా? రేవంత్ రెడ్డి చెప్పింది రేవంత్ రెడ్డి అంటే భయం అవుతుందా నీకు మీ అయ్యకు? ఇలా మొత్తం ఖమ్మం సభ నుంచి మొత్తంగా కూడా ఇలా మీకు వణుకు పుట్టింది. అందుకని పోయి బీజేపీతో పొత్తు పెట్టుకుని వచ్చిండ్రు. అయినా సరే ఇద్దరిని కలిపి కొట్టడమే కిక్కు. రండి, ఇలా మీరు ఏం కథలు పడ్డా కూడా ప్రజాక్షేత్రంలో తెలంగాణను దోచుకున్న మిమ్మల్ని ప్రజలు సహించరనేది మా యొక్క ఆలోచన. డెఫినెట్ గా అటువైపే కార్యాచరణ ఉంటది.